Y C P M L C Duvvada కుటుంబ వ్యవహారంపై దుమారం కొనసాగుతోంది. దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నారు. భార్య వాణికి విడాకుల నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు దువ్వాడ శ్రీనివాస్. మరోపక్క వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కార్యాలయం దగ్గర నిరసన కొనసాగిస్తున్నారు ఆయన భార్య వాణి, కూతురు హైందవి. రెండు రోజులుగా టెక్కలిలోని దువ్వాడ శ్రీనివాస్ కార్యాలయం వద్దనే ఆందోళన చేస్తున్నారు. తన భర్త కార్యాలయంలో మాధురి అనే మహిళతో ఉంటున్నారని దువ్వాడ వాణి ఆరోపిస్తున్నారు. తమ ప్రతిష్టకు భంగం కలిగే చర్యలు మానుకోవాలని భర్తకి మొరపెట్టుకున్నారు. దువ్వాడ శ్రీనివాస్ ని అటు పార్టీ నుంచి, ఎమ్మెల్సీ పదవి నుంచి సస్పెండ్ చేయాలని దువ్వాడ వాణి డిమాండ్ చేశారు. దువ్వాడ ఫ్యామిలీ వివాదం ముదురుతోంది. ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు చేసుకుంటున్నారు. అంతటితో ఆగకుండా పోలీస్ స్టేషన్లో దువ్వాడ శ్రీనివాస్, వాణి పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నారు. ఇరువురి ఫిర్యాదులపై పోలీసులు కేసులు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణికి డైవర్స్ నోటీస్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం భార్య, కుమార్తె టెక్కలి పార్టీ కార్యాలయం వద్ద మూడో రోజు నిరసన చేస్తున్నారు. ఇళ్లు విడిచి బయటకు వెళ్లేందుకు సిద్ధంగా లేమంటూ వారు స్పష్టం చేశారు. భార్య ఆరోపణల మీద స్పందించిన దువ్వాడ శ్రీనివాస్ తన భార్య వాణికి రాజకీయ కాంక్ష ఎక్కువన్నారు. అందుకే తమ మధ్య అంతర్గత విభేదాలు తలెత్తాయన్నారు. రెండేళ్లుగా ఈ తమ మధ్య మనస్పర్ధలు ఎక్కువయ్యాయని, ప్రతిరోజు ఏదో ఒక గొడవ జరిగేదని చెప్పారు. తనకి ఎమ్మెల్యే సీటు కావాలని టార్చర్ చేసిందని దువ్వాడ చెప్పారు. ఆమె టార్చర్ భరించలేక గతంలో తన కారులో మూడు రోజులు పడుకున్నానని చెప్పుకొచ్చారు. తండ్రిగా తన కూతుళ్లకు అంతా మంచే చేశానన్న ఆయన మాధురి అనే మహిళ తనని ట్రాప్ చేసిందన్న ఆరోపణల్ని కొట్టిపారేశారు. మాధురి తన కోసం ఎంతో చేసిందని, ఎన్నికలప్పుడు రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసిందన్నారు. ఇదంతా తన ప్రత్యర్థి అచ్చెన్నాయుడు చేయిస్తున్న కుట్ర అంటూ ఆరోపించారు దువ్వాడ.
మా వివాహం ముప్పై ఏళ్ళు అయింది. ముప్పై ఏళ్ళు కూడా రగులుతున్నటువంటి సమస్య అధికార కాంక్ష. తను ఎలాంటి లక్షణాలంటే దువ్వాడవాణి ఎమ్మెల్యేగా తనే పోటీ చేయాలి, నేను చేస్తున్న మైనింగ్ వ్యాపారాలు తన పేరున ఉండాలి, అన్నీ తన పేరునే ఉండాలి అనే ఒక స్వార్థపూర్వం, ఒక టిపికల్ క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ వల్ల మా దగ్గర ఎప్పుడూ మా కుటుంబంలో గొడవలు ఉంటూనే ఉన్నాయి. కానీ ఈ రెండేళ్లలో ఈ గొడవలు బాగా ఫ్లేర్ అయినాయి. ఈ రెండేళ్లలో ఏంటంటే ఈసారి ఎన్నికల్లో మాత్రం తనే పోటీ చేయాలన్న పదవీ కాంక్షతో లేనిపోని అభాండాలు సృష్టించి అధిష్టానానికి ఒత్తిడి తెచ్చి నాకు టికెట్ ఇస్తారా, లేకపోతే ఊరేసుకోవాలా, లేదా నాకు డివర్స్కి వస్తారా, లేదా డివర్స్ ఇవ్వండి అని అధిష్టానానికి ప్రెజర్స్ ఇస్తే అధిష్టానం ఈ మాటలను చూసి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో నేనే నాలుగు మెట్లు దిగి, లేదా టికెట్ ఇచ్చేద్దాంలే, తనకు అంత టికెటే అవసరమైతే ఇచ్చేద్దామన్నా అని నేను అన్నకి రిక్వెస్ట్ చేసి నేనే టికెట్ ఓపెన్గా ప్రకటించాను. చేసుకోవచ్చు కదా. మా గొడవలు ముప్పై ఏళ్లలో ఒక రకంగా జరిగితే ఈ రెండేళ్లలో మరో రకమైనటువంటి వ్యవహారంలో నడిస్తే ఎన్నికలు జరిగిన ఈ రెండు నెలల్లో వ్యవహారం మారింది. అంటే ఇంటి మీదకి దాడి, నా మీదకి దాడి, నిన్న పిల్లల్ని పంపించారు. పిల్లలకి అల్లారు ముద్దుగా పెంచిన నేను, నా పిల్లలంటే నాకు ప్రాణం, అంత అద్భుతంగా పెంచిన నేను, డాక్టర్స్ని చదివించిన నేను, నేను ఎన్ని కష్టాలు పడినా చదివించిన నేను, నా పిల్లలు నేను కాదంటానా? ఇంటికి ఎలా పంపిందంటే పిల్లల్ని నన్ను కలవటానికి సడన్గా కత్తులు, రాడ్లు, కారాలు, నిచ్చెనలు, గోడలెక్కి రావడానికి బిల్డింగ్ లోపలికి తాళ్ళు, వైర్లు, గుణపాలు. ఎందుకు సార్ ఇవన్నీ? అంటే మీరు యుద్ధం చేయడానికి వచ్చారా, చంపడానికి వచ్చారా, నాతో కలిసి మాట్లాడడానికి వచ్చారా? ఏముంది నా దగ్గర ట్రాప్ చేయడానికి? ఆస్తులన్నీ వీళ్ళకి రాసేసాను, నా ఫ్యాక్టరీస్ రాసేసాను, మాకు ఇంచుమించు ఆరు కోట్ల రూపాయలతో కట్టిన బిల్డింగ్ రాశాను, మీరు చూసే ఉంటారు. ఆ బిల్డింగ్ రాస్తాను. ఇంకా డబ్బులు కూడా ఈ ఏడాది కాలంలో ఒక కోటి నలభై లక్షలు ఇచ్చాను ఒక సంవత్సరంలో. స్టేట్మెంట్స్ రేపు ప్రెస్ మీట్ పెడతాను, మీకు ఆ స్టేట్మెంట్ కాపీస్ కూడా ఇస్తాను. ఇంత డబ్బు ఇచ్చి అన్నీ ఇచ్చేసిన తర్వాత ఈరోజు నా దగ్గర అధికారం పోయింది, ఈ ఎమ్మెల్సీ శాశ్వతం కాదు పోతుంది, డబ్బులు లేవు, ఏముందని ట్రాప్ చేస్తా.
దువ్వాడ శ్రీనివాస మాధురితో ఉంటున్నారని ఆరోపిస్తున్నారు వాణి. ఆమె తన భర్తతో కలిసి ఉండేందుకు అర్హత లేదంటూ ఆవేదన చెందారు. మరోవైపు వాణి మాటలపై స్పందించారు దివ్వెల మాధురి. దువ్వాడ శ్రీనివాస్ను తాను ట్రాప్ చేయలేదని స్పష్టం చేశారు దివ్వెల మాధురి. దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి తనని రాజకీయాల్లోకి తీసుకొచ్చి ట్రాప్ చేసిందని ఆరోపించారు. ఎమ్మెల్యే టికెట్ పొందడం కోసం తనని పావుగా వాడుకున్నారన్నారు. దువ్వాడ శ్రీనివాస్కు వాణికి మధ్య ఏవైనా విభేదాలుంటే వారే మాట్లాడుకుని పరిష్కరించుకోవాలని సూచించారు. వాణి మాటలు పట్టుకుని అనవసరంగా తనని ఇందులోకి లాగొద్దన్నారు మాధురి.
కళాశాల నుండి ఏం తెచ్చుకోలేదు, అంతా నా సపోర్టు, నా పేరెంట్స్ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్తోని పొలిటికల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ సక్సెస్ అయ్యాం. కానీ మాకు ఇలాంటివి ఉంటాయి అనేది నాకు ఐడియా లేదు. అది ఇప్పుడు ఏంటంటే క్యాష్ చేసుకొని వేరేగా బిహేవ్ చేస్తున్నారు. సో మాకు అవన్నీ తెలిసినప్పుడు లేట్ అయ్యేవి. మేము ఖండించినప్పటికీ ఆయన మునిగిపోయాడు. మునిగిపోయి అవి ఏంటంటే ఈ రకంగా బిహేవ్ చేస్తున్నారు.
ఎవరే ఆవిడ చెప్పిన మాటలు నమ్మి నన్ను బజార్లోకి లాగద్దు. దయచేసి నా ఫ్యామిలీని, నా పిల్లల లైఫ్ ని తీయొద్దు. నేను కూడా, నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. నేను ఆ ముగ్గురు ఆడపిల్లల్ని పెళ్లిళ్ళు చేయాలి, పెంచాలి, చదివించాలి, చాలా లైఫ్ వాళ్ళకి చూడాలి. వాళ్ళు ఇంకా చిన్న పిల్లలు. పిల్లలు క్వశ్చన్ చేస్తారనే ఇప్పుడు నేను శ్రీను గారితో ఉండదామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఇది వచ్చిన ఈ మచ్చ ఎప్పటికీ లైఫ్ లో.
మొత్తంగా దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వ్యవహారం వీధిన పడింది. నిన్నటి నుండి వాణి అలాగే శ్రీనివాస్ కుమార్తె హైందవి ఇరువురు కూడా కార్యాలయం బయటే పడిగాపులు కాస్తున్నారు. మరోపక్క శ్రీనివాస్ వారితో మాట్లాడేందుకు నిరాకరిస్తున్నారు. ఇంకో పక్క డివోర్స్ నోటీస్ ఇచ్చేందుకు కూడా ఆయన సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ పోలీసులు పోలీసుల వద్ద కూడా వెళ్లారు. కేసులు కూడా నమోదు చేయటం జరిగింది. తన భర్త మాధురితో ఉంటున్న కారణంగా ఆమె ట్రాప్లో పడ్డారు, అందుకే ఈ విధంగా తమతో బిహేవ్ చేస్తున్నారు, ఆయనతో మాట్లాడాలి అంటూ కూడా వాణి అక్కడే కూర్చున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇంకొక పక్క శ్రీనివాస్ వారితో మాట్లాడేందుకు ససేమిరా అంటున్నారు. మొత్తంగా వ్యవహారం అంతా వీధిన పడ్డ పరిస్థితి. సో పోలీసులు కూడా వాళ్ళని కట్టడి చేస్తూ ఒకరిపై ఒకరు దాడులు చేసుకోకుండా వారిని నిలువరిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాము. వైసీపీ అధినేత జగన్ దృష్టికి కూడా దువ్వాడ వాణి ఈ విషయాన్ని గతంలోనే తీసుకువెళ్లిన పరిస్థితి. ఇదంతా మంత్రి అచ్చెన్నాయుడు పనేనంటూ దువ్వాడ శ్రీనివాస్ ఆరోపణలు చేస్తున్నారు. ఇంకో పక్క తన తండ్రితో తాను మాట్లాడాలి అంటూ నిన్న హైందవి అక్కడికి వెళ్లిన పరిస్థితి. అయితే లోపలికి అనుమతించలేదు శ్రీనివాస్ సెక్యూరిటీ. ఆయన పార్టీ కార్యాలయం లోపలే నిన్నటి నుండి అక్కడే ఉన్నారు. ఇక వాణి, హైందవి ఇరువురు కూడా పార్టీ కార్యాలయం బయటే కూర్చోవటం, రాత్రులు నిద్రపోవటం చేస్తున్నారు. ఆయనతో మాట్లాడే వరకు అక్కడ నుండి కదిలేది లేదంటున్నారు. ఇంకో పక్క దివ్వెల మాధురితో శ్రీనివాస్ అక్కడే ఉంటున్నారు. ఈ నేపథ్యంలో ఆమె ట్రాప్లో పడ్డారు అంటూ వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ పరువుకి భంగం కలిగించే పనులు చేస్తున్నారు, అసాంఘిక కలాపాలు అక్కడ జరుగుతున్నాయి, అందుకనే అటువంటివి అక్కడ జరగకూడదు, తన భర్త తనకు కావాలి అంటూ వాణి అక్కడ మాట్లాడుతున్న పరిస్థితి. ఇక హైందవి కూడా అదే చెప్తున్నారు. గతంలో వారి వాట్సాప్ చాట్లన్నీ కూడా మా దగ్గరున్నాయి, ఆధారాలన్నీ కూడా మా దగ్గరున్నాయి, తన తండ్రిని మాధురి ట్రాప్ చేసింది, ఆమె మాయలో ఉన్నారు అంటూ హైందవి ఆరోపిస్తున్న పరిస్థితి. తన తండ్రితో తాను మాట్లాడాలంటూ ఆమె పట్టుబడుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాము.